కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిరుపేదల కోసం ప్రవేశపెట్టిన ఉజ్వల పథకాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మీ మాదేటి సుబ్బారావు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం రాజవరం Vijayalakshmi Narasimha H P gas company dealer Madeti Subbarao మీడియాతో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం పేదలకు ఉచితంగా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు అందించేందుకు ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టిందని, ఈ పథకం యొక్క వివరాలు అందరూ తెలుసుకొని లబ్ధి పొందాలని రాజవరం గ్యాస్ ఏజెన్సీ డీలర్ మాదేటి సుబ్బారావు మీడియాతో వెల్లడించారు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఇప్పటి వరకు కుటుంబంలో ఎవరికైనా గ్యాస్ కనెక్షన్ లేనిచో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ సదవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని, తమ ఏజెన్సీ పరిధిలోని అర్హులైన లబ్ధిదారులు మా కార్యాలయానికి వచ్చి వివరాలను అడిగి తెలుసుకొని ప్రభుత్వ పథకాన్ని పొందుకోవాలని సుబ్బారావు హితవు పలికారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం ద్వారా ఇంకా గ్యాస్ కనెక్షన్ లేని నిరుపేద కుటుంబాలకు ఈ పథకం ఉపశమనం కానుందని ఆయన అన్నారు.
నా పేరు మాదేటి సుబ్బారావు, హెచ్పి గ్యాస్ ఏజెన్సీ రాజవరం అండి. ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారు ఒక పథకం రిలీజ్ చేశారు. ఉజ్వల పథకం కింద పేదవారికి రేషన్ కార్డులో ఉన్న మెంబర్స్కి ఎవరికి కనుక గ్యాస్ కనెక్షన్ లేకపోతే వారికి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వమని మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మేము అందరికీ ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నామండి. ఎవరైతే ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో వారికి రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డ్ ఇవన్నీ ఉంటే కనుక వారికి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం.